మా ఆయన నన్ను బాగా ఇమిటేట్ చేస్తాడు. నేను ఇట్లా మాట్లాడుతానంట. ఎలా ఇమిటేట్ చేస్తారో మీరు వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా నవ్వుతారు.
హాయ్ అందరికీ. ఈ మధ్యన నా ఆరోగ్యం ఎందుకో బాగలేదు కాబట్టి హాస్పిటల్కి వెళ్తాను. యూట్యూబ్, యూటైరు ఏం చేసినా హ్యాపీగా ఉండట్లేదు, తల తిరుగుతుంది, తినంగానే వామిటింగ్స్. కాబట్టి టెస్ట్ చేయించుకుంటాం. నెక్స్ట్ అప్డేట్స్ మీకు వచ్చిన తర్వాత ఇస్తాను.
ఇక మేమైతే బ్లడ్ టెస్ట్లకి అయితే వెళ్ళామండి. సో నేనైతే షాక్ అయినా, బ్లడ్ బాగానే తీసుకున్నారు బ్లడ్ టెస్ట్ల కోసం. అక్కడ ఉన్నాయి కదా మూడు బుడ్డీలు, అవి మూడు రెంపుకున్నారన్నమాట. అసలే కళ్ళు తిరుగుతాయి అంటే ఒంట్లో సగం రక్తం గుంజుకున్నారు. ఇక నేనైతే యూట్యూబ్ ఆపేద్దాం అనుకుంటున్నానండి పర్మనెంట్గా, లేకుంటే కొన్ని రోజులు గ్యాప్ తీసుకుందామా అని చెప్పేసి నేనైతే ఆలోచిస్తున్నా. బాగానే ఆలోచించిన, నేను ఆలోచించే ఇక ఈ డెసిషన్ అయితే తీసుకున్నా. నేను ఇంకో వారం అయితే చేస్తానండి. కొన్ని వీడియోస్ ఉన్నాయి నా ఫోన్లో. ఒక వారం రోజులు వీడియో చేసి ఇక తర్వాత పర్మనెంట్గా ఆపేయాలా లేకుంటే కొన్ని రోజులు బ్రేక్ తీసుకోవాలా అయితే ఆలోచిస్తాను.
ఈరోజు మా యూట్యూబ్ స్టార్
సో అంతేనండి.
కాంతా ఛానల్ Aadhyasai1 CEO MD.
Aadhyasai.